డిపార్ట్మెంట్ కూడా ఒక ఎక్సర్సైజ్ చేయాలి దర్దే డేటా ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యాం ఎంతమంది చనిపోయారు అవన్నీ ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేస్తాం డిపార్ట్మెంట్ రివ్యూస్ కూడా ఏ విధంగా చేస్తున్నాం అదే సమయంలో స్ట్రిక్ట్గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము చేసే సిస్టమ్స్ కానీ ఆ సిస్టమ్స్ లో వీళ్ళు ఇన్స్పెక్ట్ చేసిన రెగ్యులేటర్ అథారిటీ వచ్చినప్పుడు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అన్ని ఎగ్జిక్యూట్ చేశారా లేదా అమలు చేశారా లేదా చేయకపోతే వాళ్ళపైన ఎట్లా యాక్షన్ తీసుకోవాలి ఇవన్నీ చేసి యాక్సిడెంట్స్ అనేటివి వీలైనంత వరకు తగ్గించడం జీరో అనేది వీలు కాదు కానీ వీలైనంత వరకు తగ్గించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం ఈ మధ్య కొన్ని జరుగుతున్నాయి నేను అవి మాట్లాడడం లేదు కుట్రందా లేదా అని కూడా ఎందుకంటే కాల్చి ముఖాన్ని పారే పారేసి తుడుచుకోమంటారు వీళ్ళు వచ్చి క్రిటిసైజ్ చేస్తారు వీళ్ళే చేస్తారు నేను ఆ వెరీ క్లియర్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం కానీ ఇప్పుడుండే ఎన్డీఏ కానీ వెనుకపోయే సమస్య ఉండదు మీరు అన్నట్టు ఎవరైనా కుట్రలు చేసినా ఆ కుట్రలు కూడా ఎక్కువ రోజులు సాగవు ఏదేమైనా ఇటీవల జరిగే సంఘటనలు ఓసారి నాకు కూడా అనుమానం వస్తుంది అంటే వారసత్వంగా వచ్చిన లెగసీ ప్రాబ్లమ్సా లేకపోతే అటు ఇండస్ట్రీ కానీ ఇటు అడ్మినిస్ట్రేషన్ కానీ స్లాగ్నెస్కి వెళ్ళిపోయారా దానివల్ల ఇంకా రికుపు కాలేకపోతున్నారు లేకుంటే ఇవన్నీ యాక్సిడెంట్స్ అంటే మామూలు అయిపోయినాయి అనుకుంటున్నారా నాకైతే అర్థం కావడం లేదు దీనికి పరాకాష్ట నిన్న జరిగింది మేనేజ్మెంట్ రాలేకపోయారు ఇక్కడికి వాళ్ళకు డిఫరెన్సెస్ ఉండొచ్చు కానీ ఆయనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఐ కెన్ గో వెరీ ఫార్మ్లీ కానీ రెండు కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి ఆలోచిస్తున్నాను ఏది ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ రావాలి ఒక పక్క సేఫ్టీ కాపాడాలి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ అంటే రెండు ఉన్నాయి ఒకటి ఇక్కడ కావాల్సినటువంటి ట్రామా సెంటర్ కానీ లేకపోతే బర్ను వాటి కా యూనిట్ ఒకటి ఇక్కడ రావడం ఇలాంటి ఒక హాస్పిటల్ కూడా ఇక్కడే ఫార్మా ఉంది రేపు నక్కపల్లి ఇంకొకటి వస్తుంది ఈ మూడు నాలుగు బ్యాండెక్స్ ఉంది ఇలాంటి ఇండస్ట్రీస్ అంతా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది రెండోది ఫైర్ స్టేషన్ కూడా ప్రాపర్గా లేదని ఇలాంటివన్నీ ఉన్నాయి ఐఎమ్ ఎగ్జామినింగ్ ఎవ్రీథింగ్ ఈ సేఫ్టీ కోసం ఇక్కడ కార్మికుల యొక్క సేఫ్టీ గానీ ఇమ్మీడియట్ గా జరిగిన తర్వాత ఫస్ట్ హ్యాండ్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి ఏమేం చేయాలి అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది విల్ వర్క్ ఇట్ అవుట్ ఒక కాంప్రహెన్సివ్ డిసిషన్ తీసుకుంటాం అన్ని ఏదైనా సరే ఫస్ట్ రిపోర్ట్ వస్తానే యాక్షన్స్ అవన్నీ ఓడ్ చేస్తాం రెండోది ఇమ్మీడియట్ గా అనలైజ్ చేసి డిపార్ట్మెంట్ నెక్స్ట్ మీటింగ్ రివ్యూ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్ర చేయడం ఎక్కడెక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రెంగ్తన్ చేయాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్ చేయడం అదే సమయంలో మా యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ రెగ్యులేటరీ అథారిటీస్ యొక్క ఇన్స్పెక్షన్స్ అవన్నీ స్ట్రీమ్లైన్ చేయడం ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు మనం రమ్మంటే ప్రతి ఒక్క ఆఫీసర్ హెరాస్మెంట్ చేయడం మూడు రోజులకు ఒకసారి వెళ్ళిపోవడం దాంతో లేనిపోని ప్రాబ్లం వస్తారు అటు కాకుండా నేను పెట్టిన సిస్టమ్ మీరు చూస్తే దిస్ ఇస్ నైన్టీన్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పెట్టాను కామన్ పోర్టల్ పెట్టి కామన్గా పెట్టి రెగ్యులేటరీ అథారిటీలో ఉండే అందరూ కూడా ఒకేసారి వెళ్తారు అది కూడా సిస్టంలో సెలెక్ట్ చేస్తుంది మీరు పలానా ఊరికి పోవాలి పలానా ఫ్యాక్టరీ చేయాలంటే ఆ ఫ్యాక్టరీ చేయాలి అది చేస్తూ రొటీన్గా ఏం చేయాలో చేసుకోవాలి హెరాస్మెంట్ తగ్గాలని అదే మరి ఎక్సెప్షన్ రిపోర్ట్స్ పెట్టాం నేను ఇంకా స్టడీ చేస్తున్నా ఏదైతే ఈజీ డూయింగ్ బిజినెస్ ఎట్లయితే చూసామో ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం ఇక్కడ కూడా ఒకప్పుడు పెట్టిన నామ్స్ వల్ల ఎంత ఫలితాలు వచ్చాయి ఇంకా ఎఫెక్టివ్గా ఏం చేయగలుగుతామో అవన్నీ తీసుకొస్తాం ఒక త్రీ మంత్స్ మాక్సిమం టైం విల్ బ్రింగ్ ఎవ్రీథింగ్ ఏది అందుకే రెండు బ్యాలెన్స్ చేస్తానని చెప్పాను నేను ఇప్పుడు నైంటీ పర్సెంట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు ఎక్కడో వన్ ఆర్ టూ పర్సెంట్ బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళకే నేను ఇప్పుడు చెప్పింది నైంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన వాళ్ళు ఐ హ్యావ్ టు ప్రొటెక్ట్ అందుకే నేను డ్రాస్టిక్ గా పోవడం లేదు డ్రాస్టిక్ గా పోవాలంటే రెండు నిమిషాలు డెమాన్స్ట్రేట్ చేసేవాడిని కాదు అది కాదు ఐ వాంట్ టు రెస్పెక్ట్ దెమ్ అట్ ది సేమ్ టైం ఎవరైనా సరే కాడు పడేసి మేము ఏం చేసినా జరుగుతుంది అనుకుంటే ఐ వాంట్ యాక్ట్ వాటర్ వాటర్ నేను అందుకే మీకు చెప్పినెట్ గా స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచుతాం టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకోవాల్సి చూస్తే టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకుంటాం అదే సమయంలో వాళ్ళు కూడా ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా అడాప్ట్ చేసుకుంటే నిన్న జరిగింది నవ్ డేస్ సో సో థింగ్ స్మెల్ స్మెల్ చేసే సెన్సార్స్ వస్తున్నాయి ఇలాంటి లీక్ అవుతాయని సెన్సార్స్ వస్తున్నాయి ఎంతవరకు టెక్నాలజీ డ్రివన్ మనం ముందుకు పోగలుగుతాం వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి అవసరమైతే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీటింగ్లు పెట్టి వర్క్ షాపులు పెట్టి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాం డిస్కస్ చేసి అటు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీ రెండు కలిసి పబ్లిక్ సేఫ్టీ అండ్ అట్ ది సేమ్ టైం ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఏ విధంగా పోవాలన్నా ముందుకు పోతాం అందుకే మీరు చూస్తే ఫస్ట్ టైం ఐ సో మెనీ రిఫార్మ్స్ ఇన్ ఇండస్ట్రీ ఎస్ఈ జెడ్ నాకు తెలిసినంత వరకు రామ్కే కాకుండా హైదరాబాద్ లో పెట్టిన వ్యాన్పిక్ సిటీ ఇవన్నీ ఐలా చట్టంలో తీసుకొచ్చిన మొదటి ఇండస్ట్రీస్ ఇవన్నీ ఆ తర్వాత చాలా వస్తున్నాయి తర్వాత శ్రీ సిటీ వచ్చింది వన్ ఆఫ్ ది బెస్ట్ ఇండస్ట్రియల్ జోన్ అది ఇక్కడ బ్యాండెక్స్ వచ్చింది అది కూడా బాగా ఉంది ఇవన్నీ ఇంకా చాలా వస్తున్నాయి ఫ్యూచర్ ఈస్ దాట్ అట్ ది సేమ్ టైం అందరం కలిసి పబ్లిక్ సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ ఎంప్లాయీస్ సేఫ్టీ ఇస్ ఇంపార్టెంట్ వన్ మినిట్ ఓకే నేనేమంటున్నానంటే మీకు ఒకటి చర్యలు తీసుకోవడం ఒకటి రెండోది ఎప్పుడు చర్యలు తప్పు చేసిన వాడి మీద పగడ్బందీగా చర్యలు తీసుకోగలిగితే ఇది జరుగుతుంది ఒక్కొక్కసారి మనం తీసుకున్న వాళ్ళు కూడా ఫర్మ్గా ఉండాలి రైట్ పర్సన్ మీద తీసుకోవాలి తప్పు చేసిన వాడి మీద తీసుకోవాలి ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నా ఎవరిని ఉపేక్షించాం అట్ ది సేమ్ టైం మళ్ళీ ఏదంటే చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోవడానికి కూడా వీల్లేదు బ్యాలెన్స్ టైట్ మాది టైట్ రోప్ ఇది గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడిప్పుడే చాలా మంది ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ పెట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా కాన్ఫిడెన్ లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాలేదు ఉండే ఇండస్ట్రీస్ పడ్డారు వీళ్ళు రెండోది ఎక్కడికక్కడ లూట్ చేశారు మూడోది ఎక్కడికక్కడ సిస్టమ్స్ పని చేయకుండా పర్సనల్గా వెళ్ళిపోయారు అందువల్ల డెస్ట్రాయ్ అయిపోయినాయి మొత్తం నాకే అర్థం కాలేదు ప్రతి ఒక్క ఇండస్ట్రీలో యాక్సిడెంట్ అవుతుందంటే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది ఏం జరుగుతా ఉంది ఏమైపోతా ఉంది ఎక్కడే పోయారు వీళ్ళని ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఇట్ విల్ టేక్ సమ్ విల్ సెట్ రైట్ నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ నో అవి జరగడానికి వీలు లేదు ఐఎమ్ వెరీ క్లియర్ ఇక్కడ అడ్వాంటేజ్ ఉంది ఫార్మా ఇండస్ట్రీకి అట్ ది సేమ్ టైం వీళ్ళు ట్రీట్ చేయకుండా ఇష్టానుసారంగా చేసి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేసేవారు కరెక్ట్ కాదు అంటే నో నో వాట్ ఐఎమ్ సేయింగ్ మీరు ప్రపంచంలో ఇండస్ట్రీస్ పెట్టలేదు మనమే పెడుతున్నాము అనే ఆలోచన కరెక్ట్ కాదు క్లియర్ మనం ఇండస్ట్రీ రాకుండా ఉంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి వెల్త్ కూడా క్రియేట్ చేయలేము మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముఖ్యంగాని మీరు బిజినెస్ చేయొద్దండి అందరిని లోపలేసేయండి లే మొత్తం కొట్టేయండి ఇండస్ట్రీస్ రాకుండా తరివేయండి అంటే మళ్ళీ నష్టపోయేది మన పిల్లలే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రెండు బ్యాలెన్స్ అని నేను ఇది జరగకూడదు కానీ వారసత్వంగా వచ్చిన లెగసీలో వచ్చిన సమస్యలతో ఇవన్నీ వచ్చాయి ఒకప్పుడు జరగలేదు ఇవన్నీ భయంగా ఉన్నారే ఆ భయం తీసుకురావాలి అవేర్నెస్ తీసుకురావాలి నో రే ఏ వినాలు మరి నువ్వు నీ ఐడియాలజీ అమారుగా ఉంటే నేను ఏం చేయలేను కొంతమంది మీ మైండ్ అమారుగా ఉంటాయి ఓసారి ఆ మైండ్ అమారుగా ఉంటే అట్లే పనిచేస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు సందర్భాలు నేను చాలా సార్లు చెప్పాను ఎప్పుడు కూడా ఇండస్ట్రీ ఇప్పుడు గుజరాత్ ఉంది ఇండస్ట్రీ వచ్చింది అక్కడ యజమాను సైడ్ బి క్లియర్ యజమాను సైడ్ లేము మేము కానీ ఆంటర్ప్రిడు కావాలి వస్తేనే ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు రాకపోతే సన్యాస సన్యాసి రాసుకుంటే ఏమొస్తుంది వస్తుంది నువ్వు పేదవాడు కాదుకోవాలంటే రాదుకుంటావు రేపు సంపద రాకపోతే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది నేను చెప్పే జీరో పావర్టీ ఎక్కడి నుంచి చేయగలుగుతాను నేను జీరో పావర్టీ చేయాలంటే సంబడీ హాస్ టు క్రియేట్ వెల్త్ వెల్త్ క్రియేట్ చేస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఆ డబ్బులు ఖర్చు పెడితే పేదవాళ్ళకి మళ్ళీ వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ చేస్తాం ఇవి చేయకుండా సైకిల్ లేకుండా ఇక్కడ కట్ చేసేయండి ఇది నా ఐడియాలజీ మీరు కూడా ఫాలో కానీ అంటే కుదరదు నేను చెప్పింది ఎలక్షన్ నా మీద ఉన్నామా నాకు ఎందుకు తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు మాకు ఈ పార్టీలకి మీరు గుర్తుపెట్టుకోవాలి హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు చరిత్రలో కని విని ఎరిగినటువంటి మ్యాండేట్ ఇచ్చారు వాళ్ళు చేసింది తప్పు ఆ ఫ్రస్ట్రేషన్ భరించలేక ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారంటే వీ హ్యావ్ టు ప్రూవ్ ఇట్ పీపుల్ ఆర్ ఆస్కింగ్ ఎంప్లాయ్మెంట్ యూత్ ఇస్ ఆస్కింగ్ ఎంప్లాయ్మెంట్ ఒక పక్క ఎంప్లాయ్మెంట్ అని ఇవ్వకపోతే యూత్ రేపటి నుంచి మళ్ళా రోడ్డు మీదకి వస్తారు మీరు నేను ఆపలేము అన్నీ బ్యాలెన్స్ చేయడమే మా పని అందుకే మీరు మూడు నెలలు రెండు టూ అండ్ హాఫ్ మంత్స్ ఇప్పటికైంది మాది డెబ్బై రోజులు ఎనభై రోజులు అయింది